ఓం సాయిరామ్. ఈరోజు సాయి స్ఫూర్తిలో జీవితం చిక్కుముడి కాదు, విశ్వాస కుసుమం. సమస్యలు కష్టాలు లేని జీవితమే ఉండదు. ఏ వయసు వారికి ఆ వయసుకు సంబంధించిన కష్టం ఉండనే ఉంటుంది. అప్పుడే కళ్ళు తెరిచిన పసిపాపకు అమ్మ స్పర్శ తగలకపోతే ఎంతో భయం కలుగుతుంది. అప్పుడే బడిలోకి వెళ్ళిన పిల్లవానికి ప్రతి అక్షరము ఒక సమస్యే. ఇలా మనుషులకే కాదు, ప్రతి జీవికి సమస్యలు ఉంటాయి. కొన్ని సమస్యలు తెలివితో, సాధనతో, ధైర్యంతో పరిష్కరించుకోగలుగుతాం. కానీ మరికొన్ని చిక్కుముడిలా మనకే పరీక్ష పెడుతూ ఉంటాయి. మనం సామాన్యమైనటువంటి పరిమితమైనటువంటి తెలివితేటలతో ఆ చిక్కుముడిని విప్పడానికి ప్రయత్నిస్తే సాధ్యం కాకపోవచ్చు. కానీ ఈ లోకాన్ని సృష్టించిన దైవం సర్వసమర్థుడు అని జ్ఞాపకం పెట్టుకుంటే చాలండి, మన సాయినాథుడు మన సమస్యలకు పరిష్కారం చూపుతారు అన్న విశ్వాసం కలిగి ఉంటే చాలు.